నటుడు శివ కందుకూరి తాజాగా భూతద్దం భాస్కర్ నారాయణ అనే సస్పెన్స్ యాక్షన్ మూవీ ద్వారా ఆడియన్స్ ముందుకొచ్చారు. మరి ఈ మూవీ ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే ఈ కథ ఆంధ్రప్రదేశ్ కర్ణాటక బార్డర్లో జరుగుతుంది. ఒక సీరియల్ కిల్లర్ కొందరు ఆడవారిని చంపేసి వారి డెడ్ బాడీస్ని ఫారెస్ట్ ఏరియాలో పడవేస్తూ ఉంటాడు. అయితే చంపేసిన అమ్మాయిల తలల్ని మారం కిల్లర్ తీసుకువెళ్ళిపోతూ ఉంటాడు. అయితే ఆ చనిపోయిన అమ్మాయిలకు సంబంధించి ఒక కేసు కూడా బుక్ కాదు. ఆ కథ ఆ ఏరియాలో ఒక చిన్న ప్రైవేట్ డిటెక్టివ్ అయిన భూతద్దం భాస్కర్ నారాయణ ఆ హత్యలకు సంబంధించి ఎటువంటి క్లూస్ కనుక్కోలేకపోతాడు. అయితే ఆ హత్యలతో అతనికి ఒక కనెక్షన్ ఉంటుంది. మరి ఇంతకీ అదేంటి? అసలు ఆ సీరియల్ కిల్లర్ ఎవరు? ఎందుకు ఇదంతా చేస్తూ ఉంటాడు? చంపేసిన అమ్మాయిల తలని తీసుకుని వెళ్ళి అతడు ఏం చేస్తూ ఉంటాడు? చివరికి అతన్ని ఎలా పట్టుకున్నారు అనేది మొత్తం సినిమాలో చూడాల్సిందే. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే ఈ కథ మొత్తం కూడా మంచి ఇంట్రెస్టింగ్ వేలో సాగుతుంది. ఒక మైథలాజికల్ స్టోరీతో లింక్ అయిన ఈ మూవీలో పలు సన్నివేశాలు ఆసక్తికరంగా సాగుతాయి. ముఖ్యంగా ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ ఎపిసోడ్స్ బాగా వచ్చాయి. విలన్గా నటించిన నటుడు అద్భుతంగా పెర్ఫార్మెన్స్ చేశారు. తన గత సినిమా మను చరిత్రతో పోలిస్తే హీరో శివ కందుకూరి తన పాత్రలో ఒదిగిపోయి ఎంతో బాగా నటించారు. భూతద్దం భాస్కర్ నారాయణ అనే డిటెక్టివ్గా పలు కీలక సన్నివేశాలు చివరి వరకు అతడి పెర్ఫార్మెన్స్ మనల్ని అలరిస్తుంది. రాశి సింగ్ కూడా తన పాత్రలో బాగా నటించారు. అలానే ఇతర పాత్రధారులు కూడా ఆకట్టుకున్నారు. విజువల్స్ ఈ సినిమాలో బాగుండడంతో పాటు ఆడియన్స్కి మంచి ట్రీట్ అందిస్తాయి. క్లైమాక్స్ ఎపిసోడ్లో వచ్చే చిన్న ఇంటి సెటప్ బాగుంది. సినిమాలో ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే నిజానికి ఒకప్పటితో పోలిస్తే ఇప్పటి సినీ ఆడియన్స్ ఎంతో తెలివిగా వ్యవహరిస్తున్నారు. ముఖ్యంగా ఇటువంటి థ్రిల్లింగ్ సినిమాలు తీసేటప్పుడు మేకర్స్ ఎంతో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇక భూతద్దం భాస్కర్ నారాయణ విషయంలో కిల్లర్ ఎవరు అనేది తెలుసుకోవడానికి ఆడియన్స్ పెద్దగా ఆలోచించాల్సిన పని ఉండదు. అదే ఈ మూవీకి కొంత మైనస్. ఇక కిల్లర్ ఎవరు అనేది తెలిసాక అందరికీ పెద్దగా థ్రిల్ అనిపించదు. ఇటువంటి సినిమాలు బ్యాక్గ్రౌండ్ స్కోర్తో సినిమాని ముందుకు నడపాలి. కానీ ఆ అంశం ఈ సినిమాలో అంత ఆసక్తికరంగా లేదు. సరైన బీజిఎం లేకపోవడం వల్లనే కొన్ని సీన్స్ పండలేదు. సౌండ్ మిక్సింగ్ సరిగ్గా లేకపోవడం వల్ల కొన్ని డైలాగ్స్ మనకు అర్థం కావు. అలానే సినిమాలో ట్విస్ట్ రివీల్ అయ్యి మైథలాజికల్ సన్నివేశాలతో కూడిన విలన్ యొక్క బ్యాక్ స్టోరీని చెప్పేటప్పుడు వచ్చే యానిమేషన్ సన్నివేశాల విజువల్స్ బాగున్నా సౌండ్ మిక్సింగ్ బాగోలేదు. ఇక ఫస్ట్ హాఫ్లో పలు సీన్స్ ఫ్లో తప్పాయి. అలానే మధ్యలో పలు సీన్స్ మధ్యలో చేర్చిన కామెడీ సన్నివేశాలు కూడా కనెక్ట్ కావు. అలానే అవి పెద్దగా పండలేదు. సినిమాలో మంచి ఇంటెన్స్ మెయింటైన్ అయినా కథనాన్ని ఆసక్తికరంగా ముందుకు తీసుకెళ్లడంలో దర్శకుడు తడబడ్డాడు. ఇక టెక్నికల్ విషయానికి వస్తే సాంగ్స్ ఆడియోతో పాటు విజువల్గా కూడా బాగున్నప్పటికీ సరైన మిక్సింగ్ లేకపోవడం వల్ల కొన్ని డైలాగ్స్ అర్థం కావు. బీజిఎం కూడా ఆకట్టుకోదు. సినిమా రన్ టైం తగ్గించి ఉండాల్సింది. విజువల్స్ వర్చువల్గా ఉన్నాయి. దర్శకుడు పురుషోత్తమరాజు పనితనం అక్కడక్కడ బాగుంది. కథ బాగున్నా కథనం మరింత ఇంట్రెస్టింగ్గా ఉంటే బాగుండేది అనిపిస్తుంది. అయితే ఇన్వెస్టిగేషన్లోని చివరి ఇరవై నిమిషాలు బాగానే సాగుతుంది. ఇంకా ఫైనల్గా చూసుకుంటే శివ కందుకూరి హీరోగా తెరకెక్కిన భూతద్దం భాస్కర్ నారాయణ మూవీ కథ ఇంట్రెస్టింగ్గా ఉన్న కథనం ఆకట్టుకోదు. ఫస్ట్ హాఫ్లో కథకు సంబంధం లేని పలు సీన్స్ ఇబ్బంది పెట్టినా సెకండ్ హాఫ్ బాగానే సాగుతుంది. ఇంకా చివరి ఇరవై నిమిషాలు ఇంట్రెస్టింగ్ థ్రిల్లింగ్ సీన్స్తో ఆకట్టుకుంటుంది. హీరో శివ తన పాత్రలో చక్కగా పెర్ఫామ్ చేశారు. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ పక్కన పెడితే ఈ మూవీ బాగానే ఉంటుందని చెప్పాలి. అయితే వాటిని పెద్దగా పట్టించుకోకపోయినట్లయితే ఈ వారం భూతద్దం భాస్కర్ నారాయణ మూవీ హ్యాపీగా చూసి ఎంజాయ్ చేయవచ్చు.